నారా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో ఆయన ప్రభుత్వంలో వాళ్ళ అబ్బాయి ఏలుబడిలో అంటే తెర మీద చంద్రబాబు నాయుడు గారు ఉంటారు తెరనక లోకేష్ నాయుడు గారు చక్రం తిప్పుతారు వీళ్ళు తెలియతే ఆటలు ఏంటంటే వెనుకబడిన కులాలకు సంబంధించినటువంటి ఒక మహిళా జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆయన ఆవిడ ఎప్పుడైతే ఆవిడ బీసీ చైర్పర్సన్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ లేదా ఆవిడ గౌడు కులస్తురాలు అని చెప్పని ఆ కుల సంఘాలు లేదా బీసీ సంఘాలు తెలుగుదేశం పార్టీ దుర్మార్గాన్ని నిలదీయటం ప్రారంభించగానే వాళ్ళకి ఏం చేయాలో తెలియక పిల్లి మొక్కలేస్తూ ఆ రాజకీయ పిల్లి మొక్కల్లో భాగమే ఈ తప్పుడు డైరెక్షన్ తెరనకాల చక్రం తిప్పేటువంటి సూత్రధారి తప్పుడు డైరెక్షన్తో ఇవాళ దెబ్బలు తిన్నవాళ్ళు వాళ్ళు బూతులు వాళ్ళు హత్యాయత్నానికి గురి కాబడిన వాళ్ళు అవమానానికి దారుణమైనటువంటి అవమానానికి గురి కాబడిన వాళ్ళే ఇవాళ దోషులను చేస్తూ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేయటం అంటే ఇంతకన్నా పచ్చి పాపం ఎక్కడన్నా ఉంటుందా కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనలో మాత్రమే ఇటువంటి తప్పుడు కేసుల పరిపాలన ఇవాళ మనకు కనపడుతుంది